తొండము కళ్ళు చేతులు
ఆహా, అట్లా అంటలేను, మధ్య మధ్యలో ఇట్లా క్రాకులు వచ్చినాయి కదా.
ఏది ఎక్కడ?
హాయ్ హలో నమస్తే, welcome back to my channel. So మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మేమైతే ఈరోజు వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. సో అందరూ మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేస్తారు కాబట్టి సో మేము కూడా మట్టి వినాయకుడిని తీసుకురావడానికి వెళ్తున్నాము. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ ఫుల్ బ్లాగ్ని అయితే చూసేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇక మేము ఆటో దిగి వినాయకుడు ఎక్కడున్నాడా అని చూసుకుంటూ పోతూ ఉన్నాం అనమాట. సో ఎప్పుడెప్పుడు వినాయకుడిని కొని తీసుకెళ్ళిపోదాం ఇంటికి అని. సో ఇక బండి మీద కనిపించినాయి ప్రమిదలు, మట్టి ప్రమిదలే అన్నీ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఆ బండి పక్కన చూసేస్తే మన వినాయకుడు వచ్చేసాడనమాట. సో ప్రత్యక్షమయ్యాడు కదా వినాయకుడు అయితే. సో మొత్తం మట్టితో చేసిన వినాయకుళ్ళే అన్నమాట. సో చాలా అంటే చాలా చాలా బాగున్నాయి మట్టి వినాయకుళ్ళు. అండ్ అందరం కూడా మట్టి వినాయకుడినే ప్రిఫర్ చేయాలని అందరూ అనుకుంటూ ఉన్నారు. సో మేము కూడా మట్టి వినాయకుడిని తీసుకెళ్దామనేసి చూసామన్నమాట. సో అందరు పెద్ద పెద్ద వినాయకుళ్ళని అయితే తీసుకెళ్తూ ఉన్నారు అప్పటికే ఆల్రెడీ డీజేలు పెట్టేసి. సో మేమైతే చిన్న వినాయకుడిని ఇంట్లో పెట్టుకోవడానికి మాత్రమే ఈ చిన్న వినాయకుడిని అనేది తీసుకుంటూ ఉన్నాం అనమాట. సో చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తున్నాడో వినాయకుడు. సో వినాయకుడు ఒక్కడే కానీ వినాయకుడిని వెరైటీ వెరైటీగా డిజైన్ చేసి మరీ చూపిస్తారనమాట డిజైన్ చేసేవాళ్ళు కానీ వినాయకుడిని తయారు చేసే వాళ్ళందరూ కానీ. సో మీరు చూస్తున్నారు కదా ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడో వినాయకుడు. చూడండి వినాయకుడు ఎంత ముద్దుగా కనిపిస్తున్నాడో కదా. ఆయన డిజైన్ కూడా చాలా చాలా బాగా వేశారనమాట. సో మా మమ్మీ చూడండి ఎలా బేరం ఆడుతూ ఉంటుందో మీరు.
తొండము కళ్ళు చేతులు
ఆహా, అట్లా అంటలేను, మధ్య మధ్యలో ఇట్లా క్రాకులు వచ్చినాయి కదా.
ఏది ఎక్కడ?
ఆహా, వీటికి వచ్చినాయి కదా.
ఇట్లని కాదు, మట్టి కదా, బాగానే ఉంది. తగ్గానా?
ఎంత?
150.
130. 130. 130 రూపాయలు.
20 రూపాయలు వచ్చేదే 15 20 రూపాయలు.
130.
130 కష్టం. అయ్యో, డిజైన్గా పెట్టారా పైసలు?
130.
కదా, డిజైన్కే పెట్టారు పైసలు. 200 అమ్మేదే నేను.
ఇక ఈ బండి పక్క నుంచి పక్క బండికి చూసేస్తే ఇక్కడ కూడా కలర్ వినాయకుళ్ళే కనిపిస్తున్నారు అనమాట. సో ఇక్కడ కూడా వినాయకులు చాలా చాలా ముద్దుగా క్యూట్గా కనిపిస్తూ ఉన్నారనమాట, కలర్ కలర్గా. సో వినాయకుడు ఎలా ఉన్నా ముద్దుగానే ఉంటాడు, మట్టిలోనైనా కలర్లో అయినా ఎలా అయినా ఆయన సూపర్ అసలు. సో వినాయకుడిని చూస్తూనే చిన్న వినాయకుడు మన ఇంటికి వచ్చేస్తున్నాడు, వినాయకుడితో ఆడుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇక మేమైతే వినాయకుడిని తీసేసుకున్నాము. సో మట్టి వినాయకుడిలో మేము ఏం వినాయకుడిని తీసుకున్నామో మీరు గెస్ చేస్తే ఒకవేళ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు ఎవరు కామెంట్ చేయాలని నాకు తెలుసు, బట్ ఏ వినాయకుడిని తీసుకుంటామో, ఏ డిజైన్ వినాయకుడిని తీసుకున్నాము అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మేము వినాయకుడికి కావాల్సినవి కూడా తీసుకున్నాం అనమాట. సో మెయిన్గా ఆయనకు ఉండాల్సింది ఎలక్కాయ.
వినాయకుడికి చాలా ఇష్టం అని చెప్తారు. సో ప్రతి పూజలో కానీ అంటే వినాయక చవితికి ఖచ్చితంగా ఎలక్కాయ అనేది పూజలో ఉండాలి. అండ్ అలాగే దేవుడికి కావాల్సిన పూలు కూడా తీసేసుకున్నాము. అండ్ అక్కడ మధ్యలో మనకి బిగ్ బాస్ది కూడా ఓటింగ్ చేయమని అక్కడ తిప్పుతూ ఉన్నారనమాట. అండ్ ఇంకా వినాయకుడికి డ్రెస్ కూడా తీసేసుకున్నాము అనమాట. సో ఏమేం కావాలి పూజకి, ఏం అవసరం ఉంటుందో అనేది మొత్తం మేము తీసుకున్నాము. సో ఇక ఫైనల్గా బొజ్జ వినాయకుడు మా ఇంటికి అయితే వచ్చేసాడనమాట. సో ఎర్ర నీళ్ళతో దిష్టి అయితే తీస్తున్నాము. ఆయనకి కళ్ళకి గంతలు కట్టి మొత్తం మూసుకేసి. సో మీరు మాత్రం ఈ ఫుల్ బ్లాగ్ని చూసేయండి, ఓకేనా?
त्रिपुंड भाल मन भावन राजित मणि मुक्तन उर्माला स्वर्ण मुकुट शिर नयन विशाला पुस्तक पाणि कुठार त्रिशूलम मोदक भोग सुगंधित भूलम सुंदर।